Good evening everybody. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మీ ఘనమైన అతి పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాం ప్రభువా. ఒక సాయంత్రకాల సమయంలో మీ సన్నిధికి చేరి ప్రభువా సంఘంగా మీ సన్నిధిలో వాక్యం ధ్యానించడానికి దయచేసిన మరొక గొప్ప అవకాశాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ ఘనపరుస్తా ఉన్నాం తండ్రి. మా జీవితాల్లో మీరు చేస్తున్న ప్రతి మేలుని బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్కరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తా ఉన్నాం. మా జీవితాల ఎడల మీరు కలిగి ఉన్న ఉద్దేశాలను బట్టి, మీ ప్రణాళికలను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. మా ఆత్మీయ అవసరతలు ప్రభువా నాయన ఎరిగిన గొప్ప దేవుడవు, అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాం ప్రభువా. మా మేము ప్రభువా ఇక్కడి నుంచి ఆత్మీయంగా ప్రభువా ఎదగడానికి ఈ సమయం మాకు ఉపయోగపడడానికి కృప చూపించమని, అలాగే ప్రభువా నాయన ఆత్మీయంగా ప్రభువా నాయన అభి సంతృప్తి చెందబడ్డ చెందడానికి పరచబడ్డానికి కృప చూపించమని ప్రాధేయపడతా ఉన్నాం. అస ఆత్మ ప్రభువా నాయన ఆనందంతో సంతృప్తితో ప్రభువా నాయన ఇక్కడి నుంచి వెళ్ళడానికి కృప చూపించమని ప్రాధేయపడతా ఉన్నాం. మాలో ప్రతి ఒక్కరితో మాట్లాడబోతున్నందుకు మీకు స్తోత్రాలు ప్రభువా. విని గ్రహించి లోబడ్డానికి సహాయం అనుగ్రహించండి ప్రభువా నాయన. ప్రభువా నాయన యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయడానికి కృప చూపించమని ప్రాధేయపడతా ఉన్నాం. ప్రతి ఒక్కరిని బట్టి మీకు వందనాలు ప్రభువా నాయన. ఈ దినాల్లో ప్రభువా నాయన వాక్యం ప్రభువా నాయన సరైన వాక్యం దొరికే పరిస్థితుల్లో ప్రభువా లేని దినాల్లో ప్రభువా మాతో మాట్లాడుతున్నందుకు, మాలో ప్రతి ఒక్కరిని సంతృప్తి పరుస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తా ఉన్నాం. విని గ్రహించడానికి ప్రభువా నాయన సరిదిద్దుకోవడానికి ఇష్టపడడానికి కృప చూపించమని, అంధకార శక్తిని లయపరచమని, ఈ సమయాల్ని ప్రభువా ఈ యొక్క అవకాశాలని తరుణాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు ప్రభు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి పదిహేనవ పదిహేడవ వచనం వరకు ఆ రోమీయులకు రాసిన పత్రికలో ఉపోద్ఘాతంగా మనం గమనించవచ్చు. అలాగే మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి మూడవ అధ్యాయం ఇరవయో వచనం వరకు పాపం గురించి మనం గమనించవచ్చు. అలాగే మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం వరకు రక్షణ గురించి కనిపిస్తుంది. అలాగే ఆరో వచ అధ్యాయం మొదటి వచనం నుంచి ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిది వరకు పరిశుద్ధీకరణ గురించి ఉంటుంది. అలాగే దేవుని యొక్క సార్వభౌమాధికారం గురించి తొమ్మిదవ అధ్యాయం మొదటి నుంచి పదకొండవ అధ్యాయం ముప్పై ఆరు వరకు ఉంది. అలాగే పరిచర్య గురించి పన్నెండవ అధ్యాయం మొదటి నుంచి అలాగే పదహారు నుంచి పదహారవ అధ్యాయం ఇరవై ఏడు వరకు మనం గమనించవచ్చు. సో ఇవన్నీ మనం అంటే రోమీయులకు రాసిన పత్రికలో క్రైస్తవులకి మూలమైన పాఠాలు మూలమైన పాఠాలు ఈ యొక్క రోమీయులకు రాసిన పత్రికలో ఉన్నాయి. చాలా మంది భక్తులు ఏమంటారంటే, నిజంగా పౌలు భక్తుడు ఆ రోమా సంఘానికి విజిట్ దర్శించలేకపోవడం ఒక మంచిదైంది.
ఎందుకంటే ఎంత మంచి ఆ గ్రంథాన్ని ఆయన ఆయన వాళ్ళకి రాసి పంపించ పంపించాడు. ఇది గ్రంథం రాయకపోతే చాలా తెలుసుకునే వాళ్ళం కాదు ఆ అని ఆ అంటారనమాట. అంటే పౌలు విజిట్ చేయలేకపోవడం, వాళ్ళని దర్శించలేకపోవడం ఒక విధంగా మంచిదైంది, గ్రంథం బయటకు వచ్చిందని. సో అంత ప్రభావం గలది, చాలా గొప్ప, అనేక మంది భక్తుల భక్తుల జీవితాలని ఎంతో ప్రభావితం చేసినటువంటి పుస్తకం. కాబట్టి మనం ఈ యొక్క పదకొండు వచ్చే అధ్యాయం ముప్పై మూడులో మొట్టమొదటిగా చదువుకున్నాం. అది దేవుని యొక్క జ్ఞానం అన్నది, బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరం. ఆయన తీర్పులు శోధింప శోధింపనెంతో అసఖ్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. ప్రభు మనస్సుని ఎరిగిన వాడెవడు, ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు. దేవుని మార్గాల్ని కనుక్కోవడం, దేవుని మా మనస్సుని ఎరగడం అన్నది విశ్వాసులకి గొప్ప ధన్యత, గొప్ప ధన్యత. ఆయన జ్ఞానం తెలుసుకోవడం. మనకి ఈ లోకంలో మనుషులంగా మనకేమనిపిస్తుంది అంటే, ఈ లోకపరమైనటువంటి వాటిని చూసి మనం సాటిస్ఫై అంటే మనం తృప్తి చెందే అవకాశం ఉంటుంది చాలాసార్లు. కానీ అది నిజమైన జీవితం కాదు, నిజమైన తృప్తి రాదండి. దేవుని వాక్యం ద్వారా ప్రభావితమై దేవుని యొక్క జీవితం వైపు ఆకర్షింపబడి పరిశుద్ధాత్మ దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించుకోవడం అన్నది చాలా గొప్ప విషయం. దేవుడు అనుగ్రహించినటువంటి గొప్ప ఆధిక్యత. సో ఎన్ని ఎంత డబ్బులు ఇచ్చినా, అంత వెలలు చెల్లించినా ఆ జ్ఞానం ఎవరికి రాదు రాదు. అది దేవుడు ప్రత్యక్ష పరిస్థితి పరిస్థితే కానీ మనకు రాదు. మనం కూడా ఆయన ప్రత్యక్షత కోసం ఈ రోమీయులకు రాసిన పత్రిక చదువుతున్నంత కాలం ఆయన పరి ప్రత్యక్షత మన జీవితాల్లో ఉండాలని మనం నిత్యం ఆయన దగ్గర ప్రార్థన చేయాలి. సో ఈ రోమీయులకు రాసిన పత్రిక ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని మనందరం కూడా మన దైనందిన ప్రార్థనల్లో జ్ఞాపకం ఉంచుకోవాలి. మనతో మాట్లాడాలి, మన జీవితాలు చాలా ప్రభావితం కాబడాలి. సో వీటన్నిటిని ముఖ్యంగా అర్థం చేసుకోవాలండి. యెషయా గ్రంథం యాభై ఐదు ఎనిమిది తొమ్మిదిలో కూడా ఉంది. అది చాలా ఆయన ఆలోచనలు వేరు, మనిషి ఆలోచనలు వేరని. అలా ఆయన ఆలోచనలు తెలుసుకోవడం, ఆయన చిత్తాన్ని ఎరగడం అన్నది చాలా గొప్ప ధన్యత. క్రైస్తవులంగా మనకి అతి ప్రాముఖ్యమైనదిగా మన జీవితాల్లో అది ఉండాలండి, అది ఉండాలి.